Welcome to JSR News. Hyderabad RRR వరకు హెచ్ఎండిఏ పరిధి విస్తరణ. హైదరాబాద్ మహానగర అభివృద్ధి. హైదరాబాద్ నగరాన్ని మరింత ప్రణాళికాబద్ధంగా అభివృద్ధి చేసేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటోంది. హైదరాబాద్ మహానగరాభివృద్ధి సంస్థ హెచ్ఎండిఏ పరిధిని పెంచే ప్రణాళికలు సిద్ధమయ్యాయి. మహానగర విస్తరణ విధానం. ఔటర్ రింగ్ రోడ్ వరకు ఉన్న ప్రాంతాన్ని కోర్ అర్బన్గా గుర్తిస్తారు. ఔటర్ రింగ్ రోడ్ నుంచి రీజినల్ రింగ్ రోడ్ వరకు ఉన్న ప్రాంతాన్ని సెమీ అర్బన్గా వర్గీకరిస్తారు. మిగిలిన ప్రాంతాలను రూరల్ తెలంగాణగా పరిగణిస్తారు. హెచ్ఎండిఏ పరిధి. ప్రస్తుత హెచ్ఎండిఏ పరిధి 7,257 చదరపు కిలోమీటర్లు ఉంది. కొత్తగా 11,000 నుంచి 12,000 చదరపు కిలోమీటర్ల వరకు విస్తరించనుంది. ఔటర్ రింగ్ రోడ్డుకు వెలుపల 5 కిలోమీటర్ల పరిధి హెచ్ఎండిఏలో చేరనుంది. కొత్తగా చేరే ప్రాంతాలు. ప్రస్తుతం హెచ్ఎండిఏ పరిధిలో 7 జిల్లాలు, 70 మండలాలు, 1000 గ్రామ పంచాయతీలు, 8 కార్పొరేషన్లు, 38 మున్సిపాలిటీలు ఉన్నాయి. కొత్తగా నల్లగొండ, నాగర్ కర్నూల్, వికారాబాద్, మహబూబ్నగర్ జిల్లాలు చేరనున్నాయి. మొత్తం 11 జిల్లాలు, 106 మండలాలు, 1400 గ్రామాలు హెచ్ఎండిఏ పరిధిలోకి వస్తాయి. హెచ్ఎండిఏ విస్తరణ దశలు. మొదటగా హైదరాబాద్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ 650 చదరపు కిలోమీటర్లతో ఏర్పాటైంది. 2008లో హెచ్ఎండిఏగా మారి 7,257 చదరపు కిలోమీటర్లకు విస్తరించబడింది. ఇప్పుడు మరింత విస్తరించి 12,000 చదరపు కిలోమీటర్ల వరకు పెరుగుతోంది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ అభివృద్ధి. రోడ్లు, ప్రజా రవాణా, మౌలిక సదుపాయాల విస్తరణ కోసం లీ అసోసియేషన్ అధ్యయనం చేస్తోంది. రీజినల్ రింగ్ రోడ్డును అనుసంధానించే రేడియల్ రోడ్లు నిర్మాణ ప్రణాళిక సిద్ధమైంది. మెట్రో రైలు విస్తరణపై కూడా ప్రభుత్వం దృష్టి సారించింది. భవిష్యత్ ప్రణాళికలు. 2051 వరకు భవిష్యత్ అభివృద్ధిని దృష్టిలో ఉంచుకుని సమగ్ర మాస్టర్ ప్లాన్ సిద్ధం చేయనున్నారు. ప్రస్తుతం ఉన్న 5 మాస్టర్ ప్లాన్లను విలీనం చేసి ఒకే మాస్టర్ ప్లాన్గా అభివృద్ధి చేస్తారు. వచ్చే నెలలో అంతర్జాతీయ సంస్థల నుంచి బిడ్డింగ్ ప్రక్రియ ప్రారంభం కానుంది. హైదరాబాద్ మహానగరం విస్తరించేందుకు హెచ్ఎండిఏ పరిధి RRR వరకు పెరిగే ఈ ప్రణాళికతో నగర అభివృద్ధికి కొత్త దిశ లభించనుంది. రహదారులు, ప్రజా రవాణా, మెట్రో విస్తరణ, మౌలిక వసతులు మెరుగుపడి భారీ స్థాయిలో పెట్టుబడులు ఆకర్షించే అవకాశం ఉంది. JSR group Suncity smart investments కు golden chance. JSR group Suncity Hyderabad పరిధి విస్తరణను అందిపుచ్చుకుని ప్రీమియం DTCP మరియు RERA అప్రూవ్డ్ వెంచర్లను అభివృద్ధి చేస్తోంది. ఇది భవిష్యత్ అభివృద్ధి వైపు అడుగేస్తున్న వారికి ఉత్తమ పెట్టుబడి అవకాశంగా మారనుంది. మీ భవిష్యత్ పెట్టుబడి సేఫ్ మరియు ప్రాఫిటబుల్ చేయడానికి ఇప్పుడే ప్లాన్ చేయండి. మీకు తాజా real estate, tourism, market updates అందించే విశ్వసనీయ వేదిక JSR news.